నిరుపేద చిన్నారులకు ఆర్థిక చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం, బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో ఇటీవల దర్శనం నాగమణి అనే మహిళ అనారోగ్యంతో మృతి చెందారు. తండ్రి మానసిక స్థితి బాగాలేక ముగ్గురు చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు. వారి విషయం తెలుసుకున్న ఆర్థిక చేయూత ఫౌండేషన్ వారు వారి గ్రామానికి వెళ్లి 10,000 రూపాయలు మరియు 50 కిలోల సన్నబియ్యం, 18 రకాల నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెండం వెంకటేష్, వెన్నెల స్వామి, మధుబాబు, ఎల్లం రాజు, చింతకింది స్వామి, బాబు, భిక్షపతి, సత్యనారాయణ, పొయ్యిల రమేష్, నర్సింగారావు, దుబ్బాసి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన వారికి సహాయం చేయడానికి ఏసీఎఫ్ ఆర్థిక చేయూత ఫౌండేషన్ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసినట్టయితే తల్లి చనిపోవడంతో అనాథలుగా మారిన ముగ్గురు కుమారులను చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే మనం ఎన్నో కుటుంబాలను చూస్తాం, తల్లిదండ్రులు లేని జీవితాలు చాలా బాధాకరంగా ఉంటాయి. ఈరోజు మా ఆర్థిక చేయూత ఫౌండేషన్ ద్వారా తెలుసుకొని ఇక్కడికి మాకు తోచిన సహాయాన్ని అందించడానికి వచ్చినాము. ఒక 50 కిలోల సన్న రైసు, అలాగే 14 రకాల నిత్యావసర సరుకులు, అలాగే ఒక 10,000 ఆర్థిక సహాయాన్ని మేము చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే దయచేసి మేము మా ఏసీఎఫ్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని ఈ కుటుంబానికి చేసి మీ వంతు సహాయాన్ని అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాము.